ఆడిట్ బ్యూరో ఆఫ్ సర్క్యులేషన్స్ గణాంకాల ప్రకారం ఏబిసి గణాంకాల ప్రకారం న్యూస్ పేపర్ల సర్క్యులేషన్ పెరుగుతోంది సార్ గత పీరియడ్తో పోల్చితే టూ పాయింట్ సెవెన్ సెవెన్ పర్సెంట్ వృద్ధి ఉంది అనేది గణాంకాల ప్రకారం తెలుస్తోంది అతల్లో చూసాం కదా సార్ మనం ఫిజికల్గా పేపర్స్ చదివే వాళ్ళ సంఖ్య కరోనా సమయంలో తగ్గింది ఆ తర్వాత ఈ పేపర్స్ వచ్చిన తర్వాత కూడా కాస్త తగ్గిన పరిస్థితి కానీ ఇప్పుడు వార్తాపత్రికల సర్క్యులేషన్ పెరుగుతోంది ఏమంటారు వెరీ ఇంట్రెస్టింగ్ ఫైండింగ్ మీకు ఇది వెస్ట్రన్ మీడియాలో మీకు వరల్డ్ న్యూస్ పేపర్స్ కా కాన్ఫరెన్స్లు ఇట్లాంటివి స్టడీ చేస్తుంటాయి ఎప్పటికప్పుడు ఏ రకంగా గ్లోబల్ మీడియా ట్రెండ్స్ ఉన్నాయని గ్లోబల్ మీడియా ట్రెండ్స్ ప్రకారం టెలివిజన్ వచ్చాక పత్రికల సర్క్యులేషన్లు నిబంధనయి చాలా పత్రికలు డిజిటల్ వర్షన్లకే పరిమితమయ్యాయి కూడా అంటే ప్రింట్ వర్షన్ అసలు నిలిపివేసిన సందర్భాలు ఉన్నాయి పత్రికల ప్రింట్ ఆర్డర్ను కూడా తగ్గించే సందర్భాలున్నాయి ఒక డెవలప్మెంట్ ఏదైనా మార్నింగ్ జరిగితే ఒకరోజు మార్నింగ్ అది టీవీలో ఇరవై నాలుగు గంటల వరకు వస్తుంది నెక్స్ట్ డే మార్నింగ్ వరకు పేపర్లో రాదు మరి పేపర్లో నెక్స్ట్ డే మార్నింగ్ ఎందుకు చూస్తారండి జనం సో అందువల్ల న్యూస్ పేపర్స్ కూడా రీఇన్వెంట్ కావాలి రీఇన్వెంట్ అవుతే అవి రిలవెంట్గా ఉంటాయి అంటే టీవీకి ఎంత అందమైన మీడియా అయినా నిజమే టీవీ ఈజే ఆడియో విజువల్ మీడియా కనుక మోస్ట్ అట్రాక్టివ్ మీడియా అందుకే నేను నవ్వుతూ అంటుంటాడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునికి పదకొండు అధ్యాయులు అనుకుంటాడు ఆడియో పాటలో చెప్పి అర్థమైందంటే ఏమీ అర్థం కాలేదు మాధవ అంటాడు అప్పుడు విశ్వరూపాన్ని చూపినాక సమస్తం బోధపడింది మాధవ అంటాడు సో అట్లా ఆడియో విజువల్ ఈజ్ డెఫినెట్లీ పెన్ ఈజ్ మైటర్ దిన్ ద స్వాడ్ అంటారు కలం కడ్గం కన్నా గొప్పది అంటే కెమెరా ఈజ్ మైటర్ దిన్ ద బోత్ అంటారు సో అందువల్ల టీవీ ఇది నా అట్రాక్టివ్ మీడియా కాదని ఎవ్వరంట లేదు కానీ టీవీ కూడా లిమిటేషన్ ఏంటి ఆ వార్త వచ్చిపోతే మళ్ళీ నువ్వు అన్లెస్ రికార్డ్ చేసుకుంటా తప్ప యూ కాంట్ గో బ్యాక్ కంట్రీ డీలైట్ బఫెలో మిల్క్ స్టార్ట్ చేసాము ఫస్ట్ పిల్లలకి ఇచ్చినప్పుడు కానీ మేము పెరుగు తిన్నప్పుడు కానీ మేము చిన్నప్పుడు తిన్న ఓల్డెన్ డేస్ గుర్తొచ్చాయి మాకు మీగడ కానీ మీగడ కూడా పాలు కాసేక మీగడ బా రావడం అప్పుడు మా చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయి అనమాట నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా హాఫ్ అన్ అవర్లో అందులో నీకు పది నిమిషాల వార్తలు ఉపయోగపడచ్చు కానీ మొత్తం వార్తలు చూడాలి అందుకే ఈ మధ్య కాలంలో టీవీ వ్యూవర్షిప్ కాస్త యూట్యూబ్ వ్యూవర్షిప్తో మారిపోతుంది ఇప్పుడు వరల్డ్ ప్రపంచవ్యాప్తంగా రీసెర్చ్ ఏం చెప్తుందంటే ప్రజలు యూట్యూబ్ మీద న్యూస్ కొరకు ఎక్కువ ఆధారపడుతున్నారని సో ఈ ట్రెండ్ ఎందుకు మారింది వీడియో ఆన్ డిమాండ్ నాకు అవసరమైన వీడియోనే నాకు అవసరమైన సమయంలో నేను కన్వీనియంట్గా చూసుకుంటాను నేను బస్సు కారులో ప్రయాణం చేస్తూ ఇంటూ పోతాను నేను మెట్రోలో కూర్చొని చూస్తూ పోతాను నేను ఇంట్లోనే కూర్చొని టీవీ ముందే కూర్చొని చూడాల్సిన అవసరం లేదు సో ఈ ట్రెండ్ వల్ల అంటే ఒక మీడియం మరో మీడియాని ఇంపాక్ట్ చేస్తూ వస్తుంది ఇది నిజం ఇప్పుడు అయినా నిలబడుతున్నాయా అంటే మన వెస్ట్రన్ కంట్రీస్లో క్లియర్గా టెలివిజన్ అండ్ న్యూస్ పేపర్స్ దెబ్బతింటున్నాయి డిజిటల్ ఉంది మన ఇండియాకి వచ్చే వరకు ఏంటంటే ఇంకా ఎవాల్వింగ్ సొసైటీ కనుక ఈవెన్ టుడే పత్రికలు చదవగలిగి చదవకుండా ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు అంటే దే ఆర్ ఎడ్యుకేటెడ్ దే కెన్ రీడ్ న్యూస్ పేపర్ డూ నాట్ రీడ్ న్యూస్ పేపర్స్ అందువల్ల పత్రికలు కనుక రీఇన్వెంట్ చేసుకోగలిగితే ఇండియాలో వాటికి ఇంకా రిలివెన్స్ ఉంటుంది పత్రికలు ఉంటాయి టీవీ ఉంటుంది డిజిటల్ ఉంటుంది అంటే ఇట్ ఈస్ ఏ సూపర్ మార్కెట్ సూపర్ మార్కెట్లో అన్నీ ఉంటాయి కదా మూడు రకాల అన్ని రకాల వస్తువులు ఉంటాయి అందులో కూడా కేటగిరీస్ ఉంటాయి తక్కువ రేట్ ఉంటాయి ఎక్కువ రేట్ ఉంటాయి సో నీకు ఏది కావాలంటే అది ఎంటర్ కావచ్చు సో అందువల్ల డైవర్సిఫై అవుతుంది అది యాక్చువల్గా ఈ ఆడిట్ బ్యూరో సర్క్యులేషన్ రిపోర్టు ఫర్ జనవరి టు జూన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ పీరియడ్ లో అంతకుముందు జులై టు డిసెంబర్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్తో తో పోలిస్తే టూ పాయింట్ సెవెన్ పర్సెంటే పెరిగింది ఇదే మార్జిన్ అందులో ఆడిట్ ఏబిసి సర్టిఫికెట్లు ఎంత అక్యురేట్ అనే క్వశ్చన్ మార్క్ కూడా ఉంటుంది మీడియా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళందరికీ తెలుసు నేను న్యూస్ పేపర్ ఎయిటర్గా పనిచేశాను హౌ హౌ అక్యురేట్ ఏబీసీ అనే క్వశ్చన్ ఉంటుంది ఎందుకంటే అందులో మ్యానిపలేషన్లు చాలా ఉంటాయి సర్క్యులేషన్ ఎందుకంటే నా అది అడ్వర్టైజ్మెంట్కు ఏబీసీ సర్టిఫికేట్లను ఓ ప్రాతిపదికగా తీసుకుంటారు కనుక సర్క్యులేషన్లను ఇన్ఫ్లేట్ చేస్తూ ఉంటారు నీకు జోక్ కూడా ఉంది ఒక ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్లో జపాన్ ఎడిటర్ పక్కన మన ఎడిటర్ కూర్చున్నాడట జపాన్లో పత్రికల సర్క్యులేషన్లు మిలియన్స్ అండ్ మిలియన్స్లో ఉంటాయి సో పక్కన వాట్ ఈస్ ది సర్కులేషన్ అని జపాన్ అతను జపాన్ అత్త మనవాడు వాడు మై సర్క్యులేషన్ ఇస్ ట్వల్వ్ మిలియన్ అనట అంటే కోటి ఇరవై లక్షలు మరి అతను అడిగాడు మీదంతా మాది ఫిఫ్టీన్ మిలియన్ అన్నట్టు వింటనే కోటి యాభై లక్షలు సో అట్లా జోకులు వేస్తుంటారు ఎందుకంటే కానీ న్యూస్ పేపర్స్ రీఇన్వెంట్ చేసుకోగలిగితే అంటే రీఈన్వెంట్ అంటే ఏంటి టీవీలో దొరకనేది నువ్వు కనుక పత్రికలు ఇవ్వగలిగా ఉనుకోండి ఈవెంట్ టుడే కోట్లాది మంది ప్రజలకు రీడింగ్ న్యూస్ పేపర్ ఈజ్ ఏ ప్రజెంట్ ఎక్ససైజ్ నేను ఇప్పటికి నా మా ఇంటికి పన్నెండు పేపర్లు వస్తాయి టువెల్వ్ న్యూస్ పేపర్ హైదరాబాదులో ఉన్న తెలుగు ఇంగ్లీష్ బిజినెస్ డైలీస్తో పాటు ఎకనామిక్ టైమ్స్ బిజినెస్ లైన్ బిజినెస్ స్టాండర్డ్ ఫైనాన్షియల్ ఎక్స్ప్రెస్ మింట్ లాంటి బిజినెస్ డైలీస్తో పాటు టువెల్వ్ డైలీస్ వస్తాయి ఇవి కాక ఇక్కడికి రాని స్టేట్స్మెంట్ టెలిగ్రాఫ్ హిందుస్థాన్ టైమ్ డక్కనడా లాంటి నేషనల్ న్యూస్ ఇతర ప్రాంతాల న్యూస్ పేపర్లకు కూడా నేను ఆన్లైన్ సబ్స్క్రిప్షన్ ఇవి కాక వాట్స్ జర్నల్ మీకు గార్డియన్ వాషింగ్టన్ పోస్ట్ న్యూయార్క్ టైమ్స్ లాంటి ఫైనాన్షియల్ టైమ్స్ లాంటి ఇంటర్నేషనల్ న్యూస్ పేపర్స్ కూడా సబ్స్క్రిప్షన్ ఉంటుంది నాకు సో నేను నేనంటే ఒక అవసరం కనుక నేను ఐడియల్ రీడర్ కాదు సో నేనేమి నా లాగా అందరు పత్రికలు అవుతారు నాకు నాకు వృత్తి ప్రవృత్తి నేను చూస్తాను కానీ నాకు కూడా ఈ స్టిల్ ఐ లవ్ ఐ వాచ్ టెలివిజన్ బట్ ఐ లవ్ న్యూస్ పేపర్ ఈవెన్ టుడే నాకు ఇంత టీవీలో మాట్లాడతారు నాగేశ్వర అనేవాడు టీవీలోనే మాట్లాడుతున్నారు బట్ ఐ లవ్ రైటింగ్ ఫర్ న్యూస్ పేపర్స్ నేను నిన్న కూడా ఇండియన్ జగదీప్ జగ్దీప్ డంకర్స్ లెగసీ అండ్ సిపి రాధాకృష్ణన్ ఎలి ఎలివేషన్ వైస్ ప్రెసిడెంట్ అని ఇండియన్ ఎక్స్ప్రెస్ డెలీ ఎడిషన్ మనది న్యూ ఇండియన్ ఎక్స్ప్రెస్ అంటారు మన కథ దొరికేది నార్త్లో వచ్చేది ఇండియన్ ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ అని నిన్ననే సో ప్రింట్ క్లాస్ అని నిన్ననే సో ఐ స్టిల్ రైట్ రాయకుండా ఉండాలి ఎక్సర్సైజ్ జర్నలిస్ట్ గా ఇంత మాట్లాడుతున్న వ్యక్తి కూడా సో అందువల్ల న్యూస్ పేపర్స్ గుర్తింపు ఎప్పుడు ఉంటుంది ప్రొవైడెడ్ దేష్ ఇన్వెట్ ఇప్పుడు ఏబిసి సెక్రటరీ జనరల్ చెప్పింది అదే లోతైన వార్తలకు ఇన్డెప్త్ న్యూస్ కు వెరిఫైడ్ న్యూస్ అంటే మోర్ ఇప్పుడు మీకు టీవీకి వచ్చే వరకు ఏంటంటే బ్రేకింగ్ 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 అని క్రాకింగ్ ఉంటుంది సో ఆ వార్త నిజమో కాదో వెరిఫై కూడా చేసుకోరు బ్రేకింగ్ చేస్తూనే ఉంటారు సో అందులో అందుకే కారణం ఏంటంటే ఆ స్క్రోలింగ్ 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 మౌన్ మాదం సో నేను ఇంకోటిక్కడ ముందు ఉండాలి అని అందుకే మీరు చూడండి ప్రతి టీవీ ఛానల్ మేమే ముందుగా బ్రేక్ అంటారు ఎల్లా చూసినా ముందే బ్రేక్ మేమే చేసినాం అంటారు కానీ న్యూస్ పేపర్కి వచ్చే వరకు ఏంటంటే వెరిఫై చేయొచ్చు ఆ వార్తను అది నిజమా కాదా దే కెన్ వెరిఫై ఆ సమయం ఉంటుంది సో మోర్ క్రెడిబుల్ మోర్ వెరిఫైడ్ సోర్సెస్ ఆఫ్ న్యూస్ ఇన్ఫర్మేషన్గా ఉండాలి అన్ఫార్చునేట్లీ న్యూస్ పేపర్స్ క్వాలిటీ పడిపోతున్నాయి రాజకీయ పార్టీల కరపత్రాలుగా మారిపోతున్నాయి ఇది దురదృష్టం బట్ స్టిల్ న్యూస్ పేపర్ కనుక అలా ఇన్డెప్త్ ఇన్ఫర్మేషన్ అంటే టీవీలు దొరకని గనక న్యూస్ పేపర్లు ఇవ్వగలిగితే సో దే కెన్ అంటే మీడియా థీరీ ఏం చెప్తుందంటే టెలివిజన్ క్రియేట్ ది అపటైట్ ఫర్ న్యూస్ అండ్ న్యూస్ పేపర్స్ దట్ అపటైట్ అని అంటే మా టీవీ వార్తల పట్ల ఆకలిని దాహాన్ని సృష్టిస్తే పత్రికలు ఆ ఆకలిని దాహాన్ని తీస్తాయి అన్నది రీ రూల్ ఇక డిజిటల్ మీడియా వచ్చాక మామూలుగా లేదు నేను మా అటెండర్ను అడిగాను ఒకసారి ఆఫీస్ బాయ్ని నువ్వు పేపర్ చదువుతావు అంటే చదవసారు వార్తల పే న్యూస్ పేపర్ టీవీలో న్యూస్ చూస్తా అంటే చూడొచ్చారు అన్నాడు మరి ఎట్లా తెలుస్తా అన్ని బాడే మాట్లాడతావు కదా అన్న అంటే ఏమన్నా సార్కి అక్కడ పీనుగలి అక్కడ సావంగానే ఇక్కడ పీనుగలేస్తుంది కదా అన్నాడు స్వచ్ఛమైన తెలంగాణ భాష అక్కడ సావంగానే ఇక్కడ పీనుగలు కదా అన్నాడు చచ్చుడికి పీనుగలేసుకు ఆ సంబంధం ఉన్నా ఏళ్ళే సార్ అక్కడ ఏమైనా జరుగుతున్నా ఇక్కడ మా ఫేస్బుక్లో ఎవరో కూడా పెడతాడు కదా సార్ అది మాకు వస్తుంది కదా దాని మీద కామెంట్ చేస్తూనే ఉంటాను కదా అన్నాడు అంటే డిజిటల్ వచ్చాక ఇంకా స్పీడ్ కానీ సమస్య మళ్ళీ డిజిటల్ ఏంటి ఏది నిజమో ఏది అబద్ధమో తెలియదు వాట్సాప్ యూనివర్సిటీల ప్రభావంతో చూస్తున్నాం అందువల్ల స్టిల్ వెరిఫయబుల్ మీడియంగా క్రెడిబుల్గా ఉండాల్సింది ఎప్పుడు పేపర్లకు ఆ సోర్స్ ఉంది బట్ దేవ్ టు రీఇన్వెంట్ ఎప్పుడు కూడా గుర్తు పెట్టుకోండి ప్రపంచం మారుతున్న క్రమంలో నువ్వు మారితేనే సర్వైవ్ డైనోసార్లు ఎందుకు పోయాయి సింపుల్ సర్వ థీరీ ఆఫ్ ఎవల్యూషన్ మీకు చాలా డార్విన్స్ థీరీ ఆఫ్ ఎవల్యూషన్ చెప్తున్న సైంటిఫిక్ ప్రిన్సిపల్ ఇది సో ఇఫ్ యూ డు నాట్ ఎవాల్వ్ పోతాం అందువల్ల న్యూస్ పేపర్లు టీవీలు డిజిటల్ కాదు పోయి ఆటోలు వచ్చాయి ఆటోలు దెబ్బతిని ట్యాక్సీలు వస్తున్నాయి సో రేపు హెలీ టాక్సీలు కూడా వస్తాయి ఇంకొక ఐదేళ్ళు చూడండి మీరు హైదరాబాద్లో కూకటపల్లి నుంచి అక్కాచి కూడా పోవాలంటే హెలికాప్టర్లు పోతాం సో ప్రపంచం మారుతున్నది యూ హ్యావ్ టు చేంజ్ అడాప్ట్ చేసుకోవాల్సిందే కదా